ఈ డీమార్ట్లో తీసుకునే 129 పడింది. 3 డబ్బాలు అనమాట, కేజీ డబ్బాలు 3. ఇదేమో 89కి వచ్చింది. ఇవి కొంచెం మెత్త మెత్తగా ఉన్నాయి. ఇవి మాత్రం క్వాలిటీ బాగుంది, గట్టిగా ఉంది. 129 డబ్బాలు మాత్రం చాలా బాగున్నాయి. గట్టిగా ఎంత గట్టిగా నొక్కినా వెళ్ళట్లేదు. ఈ 89 మాత్రం 6 వచ్చింది. 6 వచ్చినాయి కానీ మెత్తగా ఉన్నాయి డబ్బాలు, క్వాలిటీ మెత్తగా ఉంది. ఈ మాత్రం 3 వచ్చింది. దీంట్లో బోల్డ్ మోడల్స్ ఉన్నాయి. ఈ డబ్బాలు పాత అయిపోయిన డబ్బాలు తీసేసి ఇట్లా పోద్దామని నేను వేరే కొత్తవి తీసుకున్నాను అనమాట. ఇవి లాస్ట్ మ్యాంగోస్, ఇక అయిపోయింది సీజన్. ఇంకా నెక్స్ట్ టైం కొనడానికి ఉండవేమో నాకు తెలిసి. లాస్ట్.